IPL fans అందరికీ ఒక అదిరిపోయే గుడ్ న్యూస్. అదేంటంటే ఇప్పటి నుంచి IPL 2026కి సంబంధించిన పనులు మొదలు కాబోతున్నాయి. ఇప్పటి నుంచి IPLకి సంబంధించిన ఏదో ఒక వార్త వైరల్గా మారడానికి సిద్ధంగా ఉంది. మీరు మన సబ్స్క్రైబర్ అయితే కనుక IPL 2026కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ని మన ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. ఆల్రెడీ IPLకి సంబంధించిన మినీ వేలం డేట్ అండ్ టైం కూడా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయాయి. ఈ డిసెంబర్ 13 నుంచి 15 మధ్యలో ఈ వేలాన్ని నిర్వహించడానికి BCCI ఏర్పాట్లు కూడా చేస్తుంది. అయితే ఈ మినీ వేలానికి ముందుగానే అంటే నవంబర్ 15 లోపు IPLలో పాల్గొన్న 10 జట్లు తమ రీటెన్షన్ లిస్టును కూడా ప్రకటించాలని అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. ఈ సంవత్సరం జరగబోయే మినీ వేలంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయి. అదేంటంటే గత 2 సీజన్లుగా వేలం వేసే ప్రక్రియను విదేశాల్లో నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈసారి మాత్రం మన దేశంలోనే ఈ మినీ వేలాన్ని నిర్వహించబోతున్నారు. కాకపోతే ఈ వేలాన్ని నిర్వహించే ప్లేస్ మాత్రం ఇంకా ఫిక్స్ చేయలేదు. 2025 మెగా వేలం నిర్వహించిన తర్వాత జట్లన్నీ పూర్తిగా మారిపోయాయి. అది కొన్ని జట్లకు మంచి అడ్వాంటేజ్గా మారితే మరికొన్ని జట్లకు మాత్రం కోలుకోలేని దెబ్బ కొట్టింది. కాకపోతే ఇప్పుడు జరగబోయే మినీ వేలంలో అలాంటి భారీ మార్పులు లేకపోయినా కూడా ప్రతి జట్టు తమకు అవసరం లేని ఆటగాళ్ళను వదిలేసే అవకాశాలు మాత్రం పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా IPL 2025 points టేబుల్లో చివరి 2 స్థానాల్లో నిలిచిన చెన్నై సూపర్ కింగ్స్, రాజస్థాన్ రాయల్స్లు ఎక్కువ సంఖ్యలో వాళ్ళ ప్లేయర్స్ని వదిలేసే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ CSKకి పెద్ద బొక్క పెట్టిన దీపక్ హుడా, విజయ్ శంకర్, రాహుల్ త్రిపాఠి, శామ్ కరణ్, డివాన్ కాన్వెల్ను చెన్నై వదిలేయడానికి రెడీగా ఉంది. ఇప్పటికే CSKలో అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించడంతో ఆ టీం పర్స్లో 9 కోట్ల 75 లక్షలు రెడీగా ఉన్నాయి. అటు రాజస్థాన్ రాయల్స్ కూడా తమ కెప్టెన్ సంజు శాంసన్తో పాటుగా శ్రీలంక మిస్టరీ స్పిన్నర్ అయిన వనిందు హసరంగను కూడా వదిలేయబోతుంది. అలాగే మరొక శ్రీలంక ప్లేయర్ అయిన మహేష్ తీక్షణను కూడా వదిలేసే ఛాన్స్ ఉంది. అలాగే KKR కూడా 23.75 కోట్లు పెట్టుకున్న వెంకటేష్ అయ్యర్ కూడా గుడ్ బై చెప్పబోతుంది. ఈ ప్లేయర్స్ రిలీజ్ లిస్ట్ ఇలా ఉంటే IPL మ్యాచ్ల విషయంలో బెంగళూరుకి RCBకి మాత్రం చాలా ఇబ్బంది ఎదుర్కోబోతుంది. RCB home ground అయిన చిన్నస్వామి స్టేడియంలో మ్యాచ్లు జరుగుతాయా లేదా అని RCB fans అందరికీ చాలా భయం పట్టుకుంది. దీనికి గల కారణాలు కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. పోయిన సంవత్సరం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఛాంపియన్గా నిలిచింది. 18 ఏళ్ల నిరీక్షణ ఫలితంగా ఆ జట్టు మొదటిసారి టైటిల్ అందుకుంది. దీంతో వాళ్ళు ఆ ట్రోఫీని వరల్డ్ కప్ రేంజ్లో మితిమీరిన ఉత్సాహంతో సెలబ్రేట్ చేయడం వల్ల ఆ సంబరం కాస్త 24 గంటల వ్యవధిలోనే భారీ విషాదంగా మారింది. ఆ విజయోత్సవ వేడుకలో జరిగిన తొక్కిసలాట్ల వల్ల 11 మంది అభిమానుల నిండు ప్రాణాలు పోయాయి. ఈ సంఘటన వల్ల RCBకి టైటిల్ గెలిచామన్న ఆనందం కన్నా 11 మంది ప్రాణాలు పొట్టన పెట్టుకున్నారనే చెరిగిపోలేని మచ్చపడింది. ఈ ఘటనపై సీరియస్ అయిన కర్ణాటక ప్రభుత్వం ఆ కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ ప్రతినిధులతో పాటు RCB manager అలాగే ఈవెంట్ మేనేజర్పై కూడా కేసులు నమోదు చేసింది. చిన్నస్వామి స్టేడియంలో జరిగే మ్యాచ్లపై కూడా చాలా ఆంక్షలు విధించింది. అప్పుడు జరిగిన ఆ తొక్కిసలాట్ల వల్ల చిన్నస్వామి స్టేడియంకి చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. అది ఎంతలా అంటే ప్రస్తుతం జరుగుతున్న మహిళల వన్డే వరల్డ్ కప్ వాస్తవానికి చిన్నస్వామి స్టేడియంలో జరగాల్సింది.
కానీ ఆ స్టేడియంపై ఆంక్షలు విధించడం వల్ల ఈ women's one day world cup మ్యాచ్లని వాళ్ళ గ్రౌండ్లో ఆడించే ఆతిథ్య హక్కుల్ని చిన్నస్వామి స్టేడియం కోల్పోయింది. దీంతో రాబోయే 2025 ఐపీఎల్ మ్యాచ్లు కూడా RCB హోమ్ గ్రౌండ్ అనేది ఈ చిన్నస్వామి స్టేడియంలో జరగడం కొంచెం కష్టమే అంటున్నారు. ఎందుకంటే RCB మ్యాచ్లకు అక్కడ క్రేజ్ వేరే లెవెల్లో ఉంటుంది. RCB match అంటే చాలు, స్టేడియం బయట హౌస్ఫుల్ బోర్డు పడాల్సిందే. పైగా స్టేడియం కెపాసిటీ కూడా తక్కువే. కాబట్టి మ్యాచ్లకు సంబంధించిన టైం టేబుల్ వస్తే తప్ప ఒక క్లారిటీ వచ్చేలా లేదు. మన దేశంలో మెన్స్ క్రికెట్ కంటే ఉమెన్స్ క్రికెట్కి పాపులారిటీ కొంచెం తక్కువగానే ఉంటుంది. ఉమెన్స్ మ్యాచ్లు చూడడానికి కూడా చాలా తక్కువ జనమే వస్తారు. అలాంటి మ్యాచ్లకే చిన్నస్వామి స్టేడియంలో పర్మిషన్ ఇవ్వలేదు. మరి ఐపీఎల్లో హైయెస్ట్ ఫ్యాన్ బేస్ ఉన్న RCB మ్యాచ్లకు పర్మిషన్ వస్తుందా లేదా కమెంట్ చేయండి. ఒకవేళ చిన్నస్వామి స్టేడియంలో మ్యాచ్లకు అనుమతి రాకపోతే మాత్రం అది RCBకి చాలా పెద్ద మైనస్ అవుతుంది. ఎందుకంటే హోమ్ గ్రౌండ్లో ప్రతి మూల, ప్రతి ఇంచు ప్లేయర్స్కి తెలుసు. బంతిని అనుకూలంగా ఎటువైపు కొట్టాలి, పిచ్ కండిషన్స్ ఎలా ఉంటాయని అన్ని విషయాలపై కరెక్ట్గా అవగాహన ఉంటుంది. ఇవన్నీ మ్యాచ్లు గెలవడానికి చాలా కీలకంగా మారతాయి. వీలైనన్ని ఎక్కువ మ్యాచ్లు గెలవాలంటే అది హోమ్ గ్రౌండ్లోనే సాధ్యం. మరి మ్యాచ్ల విషయంలో RCB రాత ఎలా ఉంటుందో చూడాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.